ఈరోజు దీపావళి స్పెషల్ bhadang ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం నూనె వేసుకొని కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొన్ని పల్లీలు, ఈ పల్లీలను కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్న కొన్ని కొబ్బరి ముక్కలు, కచ్చపచ్చ దంచుకున్న ఎల్లిపాయలు కొన్ని, కొంచెం కల్లెమాకు, ఇవన్నీ మంచిగా కలుపుకొని ఒక చెంచాడు కారం, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, ఒక చెంచా జీలకర్ర పొడి, ఒక చెంచాడు చక్కెర పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకొని బడంకు కావాల్సిన బొంగులల్లా ఇది వేసి ఒక 2 చెంచాల పుట్నాల పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. అక్కడ వీడియోలో మా అత్తమ్మ ఎట్లా చూపిస్తుంది ఆ రకంగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మన దివాళీ స్పెషల్ bhadang రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.